కేసీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర అన్న నాయకత్వం. ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో దౌలతాబాద్ మండలంలో నిన్న ఏదైతే అఖిలపక్ష మీటింగ్ జరిగిందో మాకెవ్వరికి ఇంటిమేషన్ లేకుండా ఎంపీడీఓ గారు ఏకపక్షం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఎంపీడీఓ గారిని మాట్లాడితే మాకు కొన్ని సమాచారాలు లేవు. మరి అక్కడ రేవంత్ రెడ్డికి ఏజెంట్ గా మారినటువంటి ఎంపీడీఓ గారు దయచేసి ముందు ఏదొచ్చినా అఖిలపక్ష మీటింగ్ అంటే బీజేపీ కానీ ఎంఐఎం కానీ జనసేన కానీ ఎన్ని పార్టీలు ఉంటే అన్ని కలిసి ఈ రోజు నీవు నిర్ణయం తీసుకోవాలని ఓ ఎంపీడీఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారు మరి 33 గ్రామ పంచాయతీలో ఓటర్లు మరి చచ్చిపోయిన డిలీట్ చేయకుండా మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మరి ఎంఆర్ఓ గాని బిఎల్ఓసి ఏం చేస్తున్నారంటే ఇక్కడ తిరుపతి రెడ్డి గారు ఏదైతే దౌలతాబాద్ మండలం నుంచి పోటీ చేస్తాని ఏదైతే వినికిడి వస్తుందో నువ్వు ఏదుంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంగా పోటీ చేయి, కానీ ఇక్కడ ఉన్న దొంగ ఓట్లని డిలీట్ చేయకుండా చనిపోయిన వాళ్ళది డిలీట్ చేయకుండా మరి ఇంకా అదనపు మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బొంబాయి పూనా ఉన్న ఏదైతే ఉన్నారో ఓటర్ లిస్టులు కొంతమంది తొలగించడం జరిగింది. మేము గ్రామ గ్రామంకి వెళ్ళి ఆ ఓటర్ లిస్టుని ఎంబడే చేర్చే విధంగా ఈరోజు ఎంపీడీఓ గాని ఎంఆర్ఓ గారిని మేము కోరడం జరిగింది. దయచేసి అట్లా జరగకుండా 33 గ్రామ పంచాయతీల సర్పంచులు కానీ అదేవిధంగా ఎంపీటీసీలు కానీ ఇక్కడున్న ఆల్ పార్టీ ప్రెసిడెంట్లను కలుపుకొని ఓటర్లో చేర్చాలని మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఒక లెటర్ ఇచ్చినాం ఇక్కడ మా మండల నాయకుల తరపు నుంచి, బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి. బీఆర్ఎస్ ఓటర్లను తొలగిస్తే నువ్వు ప్రజాస్వామ్యం కాదు, ఇప్పుడు నిలబడు నువ్వు గెలుసు. ప్రజాస్వామ్యంలో ఏదైతే ఉంటుందో అది ఓటర్లు డిలీట్ చేయకుండా చనిపోయిన వాళ్ళని డిలీట్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఓటర్లని డిలీట్ చేయడం జరిగింది. అటువంటి జరగకుండా ఈ రోజు ఎంపీడీఓ గాని ఎంఆర్ఓ గారికి ఒక్కరే ఇచ్చేస్తున్నాం. మీరు మండల తిరిగి ఓటర్లని బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎంఐఎం కానీ అన్ని పార్టీలలో సమానంగా చేయాలని ఎంపీడీఓ గారిని కోరినాం. అదేవిధంగా నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు 10 ఏళ్ళుండి ఇక్కడ మేతల్లాక మేసి అన్ని పనులు చేసుకొని నరేందర్ అని అంట ఉండి ఆయనని ఎన్నుపోటు పొడిచిన నాయకులు నిన్నాడ ఏదో సింగిల్ విండో షటర్ ఇక్కడ ఆంధ్ర నుంచి వలస వచ్చిన వ్యక్తి పట్లైర్ షాపు 2 సార్లు 10 ఏళ్లలో గవర్నమెంట్లలో 10 ఏళ్లలో గవర్నమెంట్ ఉన్నప్పుడు మా కేసీఆర్ గారు నకిలీ విత్తనాలు ఉంటే వాళ్ళని అక్రమ కేసులు పెట్టి షాప్ తీసేస్తే ఈరోజు అదే కాంగ్రెస్ లీడర్లు లంచాలు ఇచ్చి ఇదే ఎవడైతే రమణయ్య ఉండడో ఆ రమణయ్య కాంగ్రెస్ లీడర్లకు లంచాలు ఇచ్చి షాపు తెరుచుకోవడం జరిగింది. మరి ఆ షాపు పార్టీ పరంగా వాడుకుంటున్నారు. ఆ నిన్న చూడండి ఒక ఫోటో కానీ ప్రెస్ మీట్ చూడండి ఎట్లా పెట్టిర్రు. కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతుల పథకానికి ఎవ్వరు అడ్డు కాదు, తెండండి, కాలువలు తీసుకురండి, ఆ దళితబాద్ని అభివృద్ధి చేయండి, ఎవరు కాదన్నట్లే. కానీ అక్కడ ఉన్న ఫర్టిలైజర్ ముందు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నీ నీకు ఏదున్నా మేము అండగా ఉండమని దొంగ ఇత్తనాలు అమ్ముకుంటూ ఈ రోజు దొంగతనం చేసుకుంటూ ఆ ఫర్టిలైజర్ ని వెంటనే సీజ్ చేయకపోతే ఇక్కడున్న మండల ఏఈఓ కావచ్చు, అదేవిధంగా ఏడి గారు కావచ్చు, డిస్టిక్ అగ్రికల్చర్ అధికారికి కావచ్చు, మేము ప్రతిపక్ష పార్టీ తరఫున మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దయచేసి ఆ నాయకునికి ఒక్కరికి చెప్తుండా, నువ్వెన్ని దొంగ యూరియా దొరుకుతలేదు దౌలతాబాద్ మండలంలో, మరి ఆ షాపులో ఎందుకు దొరుకుతుంది అంటే అక్రమాలు జరుగుతున్నాయి, వాళ్ళ కమిషన్లు పోతున్నాయి కాంగ్రెస్ లీడర్లకు. మేము కాంగ్రెస్ లీడర్లు ఇట్లా ప్రయత్నిస్తే ఎలక్షన్ ముందు అని కొంతమంది నాయకులు మాట్లాడతారు. ఎలక్షన్ ముందు కాదు, ఏ రైతుకు ఇబ్బంది వచ్చినా, ఏ గ్రామ ప్రజలకు ఇబ్బంది వచ్చినా ఈ మండల తరపు నుంచి మేము ప్రత్యేకంగా మేము ఏదైతే కావాలనుకున్నామో దానికి మేము ఎంటుండి పోరాడి మేము హక్కులు సాధిస్తామని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దౌలతాబాద్ మండలం ప్రజలకు, అదేవిధంగా సర్పంచులకు, మాజీ జడ్పీటీసీలకు నా హృదయపూర్వక శుభాంజలి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, నరేంద్ర అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ!
జై తెలంగాణ.